హాయ్, హలో, నమస్తే, welcome to one TV health tip. ఈ రోజు ఈ వీడియోలో seema chintakaya దాని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. seema chintakaya గ్రామీణ నేపథ్యం కలిగిన ప్రతి ఒక్కరికి ఈ పండు గురించి తెలిసే ఉంటుంది. గతంలో గ్రామాలు, పల్లెటూరులో ఈ సీమ చింత చెట్లు ఎక్కువగా కనిపించేవి. కానీ ప్రస్తుతం పట్టణీకరణ కారణంగా పల్లెలు కూడా కాంక్రీట్ జంగిల్గా మారిపోతున్నాయి. దీంతో ఇలాంటి చెట్లు నేటి తరానికి పరిచయం కూడా లేకుండా పోతున్నాయి. అయితే సాధారణ చింతకాయతో పోలిస్తే seema chintakaya రుచిలో కాస్త వగరు, తీపి కలయిక విలక్షణమైన రుచిని కలిగి ఉంటాయి. కానీ ఈ అరుదైన పండు కేవలం రుచులనే కాదు, ఆరోగ్య ప్రయోజనాల విషయంలోనూ అద్భుతమైన నిధి లాంటిది అంటున్నారు ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు. ఈ చిన్న సైజు సీమ చింతకాయతో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. అవేంటో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. సీమ చింతకాయలో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. గులాబీ, ఎరుపు, తెలుపు రంగుల్లో ఉండే సీమ చింతకాయ కాస్త తీయగా, వగరుగా ఉంటాయి. కానీ ఇందులోని పోషకాలు విషయానికి వస్తే vitamin A, B, C, magnesium, iron, copper, phosphorus, potassium, anti oxidants పుష్కలంగా ఉన్నాయి. seema chintakayalu రోగనిరోధక శక్తిని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తాయి. వీటిని తినడం వల్ల ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళన వంటి సమస్యలు దూరమవుతాయి. జ్ఞాపక శక్తి, మానసిక స్థితి, ఏకాగ్రతను పెంచుతాయి. సీమ చింతకాయలో ఉండే విటమిన్ సి ఆరోగ్య నిరోధక శక్తిని పెంచి కఫాన్ని తగ్గిస్తుంది. గొంతు, చిగుళ్ళు, నోటుపూత నివారణకు ఉపయోగపడుతుంది. సీమ చింతకాయలు తరచూ తినడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా మంచిదని నిపుణులు చెప్తున్నారు. సీమ చింతకాయలు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. ఆకలి తగ్గుముఖం పడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ ఆకలిని నియంత్రిస్తుంది. తద్వారా ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. పీచు పదార్థాలు అధికంగా ఉండి కొవ్వు పదార్థాలు తక్కువగా ఉంటాయి. సీమ చింతకాయలోని గుణాలు గుండె ఆరోగ్యానికి మంచిది. ఇందులో ఉండే పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రక్తపోటును సమతుల్యంగా ఉంచడంలో seema chintakaya మరింత మేలు చేస్తుంది. క్షయవ్యాధి నివారణకు ఈ చెట్టు వేర్లు బాగా పనిచేస్తాయి. సీమ చింతకాయలో ఉండే గుణాలు డయేరియా సమస్యను తగ్గిస్తాయి. తరచూ సీమ చింతకాయలను తీసుకోవడం వల్ల వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది. చర్మంపై నల్లటి మచ్చలను తొలగించి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. తరచూ సీమ చింతకాయలను తీసుకోవడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. వీటి విత్తనాల నుంచి తీసిన నూనె సబ్బుల తయారీలో వాడతారు. ఇవి ఈనాటి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్లో మళ్ళీ కలుద్దాం.